పాఠాలు చెప్తుంది అనుకుంటున్నారా? అది కాదు. ఇప్పుడు ఈ జనరేషన్ బట్టి మనం ఏం చెప్పాలంటే A for apple, B for beetroot, C for carrot అని చెప్పాలి. ఏంటంటే ఇప్పుడు ఆ రోజులు మనకి అట్లా వచ్చినాయి అన్నమాట. ఈ కరోనా వచ్చింది కదండి, విజృంభిస్తుందంట కొత్త రూపాన్ని సంతరించుకొని. ఈ పేపర్లో టీవీలో చూస్తుంటే అయ్యే వార్తలండి. అందుకోసం నేను ABC drink మీకు చేసి చూపిస్తాను. అది ఇన్స్టెంట్గా అన్నమాట తయారు చేసుకొని తాగితే మనకి ఇమ్యూనిటీ పవర్ పెంచిద్దండి. మనం ఈ కరోనాని ఎదుర్కోవాలంటే ఏం చేయాలి? ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవటమే మనం చేయగలిగింది అదే. ఇంకంతకంటే మించి మార్గం ఏం కనిపించట్లేదు. ఏదో వ్యాక్సిన్లు వచ్చినాయి అయ్యి అంటున్నారు కానీ అది ఎంతవరకు మనకు తెలియదు. అయితే మనం చేయాల్సింది మాత్రం ఈ పని, ఇమ్యూనిటీని పెంచుకోవటం. ఈ జ్యూస్లో ఆ ఇమ్యూనిటీని పెంచే గుణం ఉందన్నమాట. ఇప్పుడు క్యారెట్ బీట్రూట్ తీసుకున్నాం అనుకోండి, ఇమ్యూనిటీని పెంచడమే కాకుండా మలబద్ధకాన్ని కూడా నివారిస్తుంది. ఈ ఆపిల్ వీటి వల్ల ఏంటంటే మనకు ముసలితనం, వృద్ధాప్య ఛాయలు కూడా కనపడవండి. చిన్నపిల్లలే పెద్ద ఏజ్డ్గా కనపడుతున్నారు ఈ రోజుల్లో బట్టి. ఏంటంటే ఆహారంలో వచ్చే మార్పుల వల్ల అన్నమాట. ప్రతిరోజు ఈ డ్రింక్ తీసుకుంటే ఆ ఇబ్బందులు లేకుండా చక్కగా హెల్దీగా ఉండొచ్చు, మంచి అందంగా కూడా కనపడచ్చు అన్నమాట. నేను ఇప్పుడు ఆ డ్రింక్ చేసి చూపిస్తాను, మీరు తయారు చేసుకొని ప్రతిరోజు తీసుకోండి, మీ పిల్లలకి ఇవ్వండి, చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ జ్యూస్కి ముందుగా కావాల్సింది యాపిల్, క్యారెట్, పుదీనా, బీట్రూట్. యాపిల్ ఒకటి, క్యారెట్ ఒకటి, పుదీనా గుప్పెడు, బీట్రూట్ హాఫ్ అన్నమాట. ఈ సైజు బీట్రూటు అందులో హాఫ్ ముక్క తీసుకున్నాను. ఇవి చెక్కు తీసి శుభ్రంగా కడిగి పెట్టుకొని సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. వీటిని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకొని జ్యూస్ తీసుకుందాం. ఈ విధంగా బాగా మెత్తగా అయిన తర్వాత తగినన్ని వాటర్ పోసుకొని ఇంకొకసారి మిక్సీ చేసుకుందాము.
ఈ విధంగా బాగా జ్యూస్ని, మెత్తగా వచ్చిన జ్యూస్ని వడగట్టుకుందాం. మొత్తం ఈ విధంగా వడగట్టుకున్న తర్వాత ఇది ఈ పలుపు తీసేద్దాము. అందులో అర స్పూన్ నిమ్మరసం, ఒక స్పూను తేనె, ఇవి కలుపుకొని బాగా కలిసేటట్టు బాగా కలుపుకుందాం. మామూలుగా అయితే ఒక స్పూన్ అయితే సరిపోతుందండి, ఎందుకంటే క్యారెట్ బీట్రూట్ స్వీట్గానే ఉంటాయి కదా, అందుకోసం ఒక్క స్పూన్ అయితే తేనె సరిపోతుంది. లేదు మీకు కావాలనుకుంటే ఇంకో స్పూన్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్లోకి తీసుకుందాం.
ఇదిగోండి డ్రింక్ రెడీ అయింది. ఈ విధంగా తయారు చేసుకొని ప్రతిరోజు తాగండి, మీ పిల్లలకి ఇవ్వండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియో అయిపోగానే నేను తాగేస్తాను. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు బాయ్.